Welcome to just a minute Jesus. ప్రసంగి పది ఒకటి. ఆత్మీయ జీవితాన్ని నాశనం చేసే చచ్చిన ఈగల్లో మూడోదిగా భయము. సామెతలు ఇరవై తొమ్మిది ఇరవై ఐదు. భయపట్టు వల్ల మనుషులకు ఉరి వచ్చును, యెహోవాయందు నమ్మిక ఉంచేవాడు సురక్షితంగా ఉండును. భయపడటాన్ని ఫోబియా అంటారు. ప్రపంచ ప్రజలు ఆయా ఫోబియాలకు, ఆయా భయాలకు గురవుతూ ఉన్నారు. దేవుడైతే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా భయపడగడని గొప్ప సందేశాన్ని బైబిల్ ద్వారా మనకు అందిస్తూ ఉన్నారు. మనుషులకు భయపడేవారు దేవునికి భయపడరు, దేవునికి భయపడేవారు మనుషులకు భయపడరు. దానియేలు నిత్యము కూడా దేవుని యందు భయభక్తులు కలిగినవాడు కాబట్టి అతని మీద అన్యాయమైన ఉంటే చట్టం వచ్చి అతని సింహాల గుహలో వేసినప్పుడు యూదా గోత్రపు కొదమ సింహంగా దేవుడు అతన్ని విడిపించడం జరిగింది. నూట ఇరవై రెండు మంది దేవుడంటే భయం లేదు కాబట్టి ఆ సంఘటన ద్వారా ఆ సింహాల గుహలో వేసినప్పుడు అది వారికి ఉరిగా మార్చబడింది. ఇస్కరియోతు యూదా యేసుక్రీస్తు ప్రభులు వారిని ముప్పది వెండి నాణేలకు అమ్మివేయటం జరిగింది. పశ్చాత్తాపడి అతడు వేడుకున్నట్లయితే దేవుడు క్షమించేవాడేమో, కానీ పోయి ఊరు పెట్టుకున్నాడు. కాబట్టి భయం నుంచి విడుదల పొందాం. ఆమేన్.